హలో, నేను మీ cs rao. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారు. ఆయన దాని మీద నుంచి దిగితే అది తినేస్తుంది, లేదు స్వారీ చేస్తూ వెళ్తే కనుక ఒక హీరోగా మిగిలిపోతాడు. ఇప్పుడు హైడ్రా పేరుతో ఆయన కూల్చివేతల కార్యక్రమం చాలా వేగంగా జరుగుతూ ఉంది. అయితే వాటన్నిటిలో కల్లా n convention అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఆక్రమణ. దాన్ని కూల్చివేసిన తర్వాత రేవంత్ రెడ్డి ఎంత దూరమైనా వెళ్తారు, ఎలాంటి ఆక్రమణలైనా తొలగిస్తారు, చెరువుల్ని ఖచ్చితంగా కాపాడతారు అనేటువంటి ఒక నమ్మకం హైదరాబాద్ ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో కలుగుతూ ఉంది. అయితే n convention కూల్చిన తర్వాత దాని ప్రకంపనలు రేవంత్ రెడ్డిని చుట్టూ ముట్టుకు ముట్టుకుంటూ ఉన్నాయి. ఆయన రాబోయేటువంటి రోజుల్లో ఇదే పందాన్ని కొనసాగిస్తారా లేదంటే వెనక్కి తగ్గుతారా అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో ఎన్ కన్వెన్షన్ను కూల్చివేశారు. దీంతో ఒక క్లారిటీ వచ్చేసింది, రేవంత్ రెడ్డి తగ్గడు, తాను అనుకున్నది చేస్తారు అనేటువంటి విషయం స్పష్టత వచ్చింది. అంతేకాదు, ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఖచ్చితంగా కృష్ణుడు ఏది చెప్తే అది అర్జునుడు చేశాడు, యుద్ధం చేయాల్సిందే, సో యుద్ధం చేయమని చెప్పి కృష్ణుడు ఆదేశించాడు, అర్జునుడు చేశాడు. అదే తరహాలో హైదరాబాద్లో ఉండేటువంటి ఆక్రమణలన్నింటినీ తొలగించి చెరువులను కాపాడుతాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ విషయంలో ఎవరి మాట వినేది లేదు, ఎవరు చెప్పినా కానీ ఒత్తిడికి తలొగ్గేది లేదు అని చెప్పి తెగేసి చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. అసలు n convention జోలికి ఎందుకు వెళ్ళారు రేవంత్ రెడ్డి? ప్రతిసారి ఆక్రమణలు అనేటువంటి పదం రాగానే గుర్తొచ్చేది వెంటనే n convention. ఆ రోజున కేసీఆర్ ప్రభుత్వం కూల్చలేకపోయింది, కానీ రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం n convention కూల్చేసింది. సరిగ్గా ఈ పాయింట్ దగ్గరే రేవంత్ రెడ్డికి అలాగే కేసీఆర్కి మధ్య ఉన్నటువంటి తేడాగా ఇప్పుడు తెలంగాణ ప్రజలు చర్చించుకుంటూ ఉన్నారు. ఆ రోజున కేసీఆర్ ప్రభుత్వంతో కుమ్మక్కయ్యాడు నాగార్జున, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో లాబింగ్ చేయలేకపోయాడు. అందుకే n convention కూల్చేశారు అనేటువంటి ఒక అభిప్రాయం కూడా వినిపిస్తుంది. ఇందుకే అసలు n convention ఎందుకు కూల్చారు, దాని వెనక ఏముంది అనే దాని మీద కంప్లీట్ విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసిన తర్వాత రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు ఒక హీరోగా కనిపిస్తూ ఉన్నారు. కానీ దాదాపు వంద కోట్ల రూపాయల ఆస్తిని నాగార్జున కోల్పోయాడు. అక్కినేని అభిమానులు ఇప్పుడు రేవంత్ రెడ్డి వైపు గుర్రుగా చూస్తూ ఉన్నారు. అంతేకాదు, ఎన్ కన్వెన్షన్ని కూల్చివేసినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎవరి వైపు రాబోతూ ఉన్నారు, ఎవరి వైపు తన బుల్డోజర్ను తిప్పబోతున్నారు అనేది కూడా ఆందోళన కలిగించేటువంటి అంశం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్ కన్వెన్షన్ని ఎందుకు టార్గెట్ చేసింది అసలు అనే దాని మీద రకరకాల కోణాలు ఇప్పుడు ఆవిష్కృతం అవుతున్నాయి. వాటిల్లో ఆక్రమణదారులకు గట్టి వార్నింగ్ ఇవ్వడానికే ఎన్ కన్వెన్షన్ని కూల్చివేశారు అనేటువంటి వాదన ఒకటి. ఎవరైతే హైదరాబాద్ మొత్తం కూడా చెరువుల్ని కబ్జా చేసి ఆక్రమించుకున్నారో వాళ్ళకి ఒక వార్నింగ్, ఒక సంకేతం, ఒక స్పష్టత ఇవ్వడానికి రేవంత్ రెడ్డి n convention జోలికి వెళ్ళారు, n convention కూల్చివేశారు నిర్దాక్షిణ్యంగా నిర్దాక్షిణ్యంగా అనేది ఒక వాదన. ఇక చెరువులు భూముల్లో అనేక మంది బడాబాబులు ఉన్నారు. చెరువులను ఆక్రమించినటువంటి వాళ్ళు రాజకీయంగా కానీ రాజకీయేతరంగా కానీ బలమైనటువంటి లాబింగ్ కలిగినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు హైదరాబాద్లో. ఢిల్లీ నుంచి గల్లీ వరకు అనేక రకాల సంబంధాలు కలిగినటువంటి వాళ్ళే చెరువులను ఆక్యుపై చేశారు. అందుకే వాళ్ళని బడాబాబులు అన్నారు. అలాంటి వాళ్ళతో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఢీ కొట్టారు. అలాంటి వాళ్ళ ఆక్రమణ జోలికి వెళ్తూ ఉన్నారు, వాటిని కూల్చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కబ్జాల కోరల్లో హైదరాబాద్ చిక్కుంది, దాని నుంచి బయటపడేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నారు. కానీ కబ్జా కోర్లు రేవంత్ రెడ్డిని ఎక్కుపెట్టారు. ఏమాత్రం అవకాశం దొరికినా కానీ రేవంత్ రెడ్డిని ఆల్మోస్ట్ గద్దె దింపడానికి కూడా సిద్ధమవుతున్నారు అనేది కూడా ఇప్పుడు తాజాగా చర్చ జరుగుతుంది. సో nagarjuna n convention కూల్చేయడం ద్వారా ఎంత పెద్ద వాళ్ళనైనా వదిలేది లేదు అనేటువంటి సంకేతాన్ని రేవంత్ రెడ్డి పంపించారు. దాంతో ప్రాంతాలకు అతీతంగా, జిల్లాలకు అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా ఆక్రమణదారులందరూ కూడా ఒకటవుతున్నారు. రేవంత్ రెడ్డి ఏదో ఒక రకంగా బద్నాం చేయాలి, లేదంటే రేవంత్ రెడ్డిని గద్దె దించాలి అనే స్థాయికి ఇప్పుడు వెళ్ళిపోయారు. సోషల్ మీడియాలో సవాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. సో అసలు ఎందుకు n convention కూల్చేశారు అనే దానికి మరొక వర్షన్ కూడా వినిపిస్తుంది. దాని అది ఏంటంటే గద్దర్ అవార్డ్స్ విషయంలో టాలీవుడ్ నిర్లక్ష్యం చేసింది అనే దాని మీద. అంతేకాదు, అసలు గద్దర్ అవార్డ్స్ ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డికి కోఆపరేట్ చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. దాంతోపాటు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించడానికి ముందుకు రావాలి అని అంటూ ఆయన పిలుపునిచ్చినటువంటి క్రమంలో ఒక చిరంజీవి మినహా మిగిలినటువంటి వాళ్ళు పెద్దగా ముందుకు రానటువంటి సిచ్యువేషన్ కనపడింది. బహుశా అందుకే రేవంత్ రెడ్డి టాలీవుడ్లో ఉన్నటువంటి బిగ్ హీరోలు, పాపులర్ హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసినటువంటి ఆక్రమణలు, వాళ్ళు చేసినటువంటి కబ్జాల జోలికి వెళ్తూ ఉన్నారు అనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది రేవంత్ రెడ్డి మీద. ప్రత్యేకించి గద్దర్ అవార్డ్స్ విషయంలో టాలీవుడ్ ముందుకు రాలేదు, సినిమా పరిశ్రమ పట్టించుకోలేదు. నంది అవార్డ్స్ బదులుగా గద్దర్ అవార్డ్స్ ఇస్తానని చెప్తే ఎవరు ముందుకు వచ్చి స్పందించలేదు అనేటువంటి ఒక అసహనం రేవంత్ రెడ్డి మీద ఉంది. సినిమా పరిశ్రమ మీద ఆయనకి కోపం కూడా ఉంది. అందుకే సినిమా పరిశ్రమలో ఉండేటువంటి పెద్దల ఆక్రమణలు అలాగే కబ్జాల జోలికి వెళ్తున్నారు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఇంకా టాలీవుడ్ని దారిలోకి తెచ్చుకోవడానికి n convention కూల్చివేశారు అనేటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. సో టాలీవుడ్లో ఉండేటువంటి పాపులర్ హీరోలు ఎప్పుడు బిజీ షెడ్యూల్ ఉంటుంది. వాళ్ళు ఆల్రెడీ సినిమాల్లో షూటింగ్స్లో బిజీగా ఉంటారు. ప్రభుత్వం ఏదున్నా సరే వాళ్ళు సినిమాలు వాళ్ళ వ్యవహారం వాళ్ళది నడుస్తూ ఉంటుంది తప్పితే ప్రభుత్వాన్ని పెద్దగా పట్టించుకోలేరు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మాత్రం కల్వకుంట్ల ఫ్యామిలీ టాలీవుడ్ని, సినిమా పరిశ్రమని ఒంటి చేత్తో నిర్వహించింది. సో టాలీవుడ్లో ఉండేటువంటి బడా హీరోలు కానీ బడా నిర్మాతలు కానీ కల్వకుంట్ల ఫ్యామిలీ కనుసన్నల్లో నడిచారు అనేది రేవంత్ రెడ్డి లేదా కాంగ్రెస్ పార్టీ యొక్క అభిప్రాయం. అందుకే టాలీవుడ్ని దారిలోకి తెచ్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో రేవంత్ రెడ్డి ఎన్ కన్వెన్షన్ని టార్గెట్ చేశారు అనేది ఒక వాదనగా కూడా ఉంది. ఎప్పుడైతే n convention కూల్చేశారో ఆ క్షణం నుంచి టాలీవుడ్లో ఉండేటువంటి హీరోల యొక్క ఆస్తులు వ్యవహారం ఏంటి, ఎవరెవరు ఎక్కడ ఆక్రమించారు, ఎవరెవరు ఎక్కడ అతిక్రమించి నిర్మాణాలు చేపట్టారు, ఏ ఎక్కడెక్కడ స్టూడియోల్లో ఆక్రమణలు ఉన్నాయి, పద్మాలయ స్టూడియో పరిస్థితి ఏంటి, అన్నపూర్ణ స్టూడియో పరిస్థితి ఏంటి, ఇవన్నీ కూడా చర్చకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు టాలీవుడ్లో ఉండేటువంటి హీరోలు, నిర్మాతలు అలాగే డైరెక్టర్లు కొంతమంది ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎవరైతే ఆక్రమణలకు పాల్పడ్డారో, ఎవరైతే కబ్జాలకు పాల్పడ్డారో, ఎవరైతే ప్లానింగ్ని అతిక్రమించి నిర్మాణాలు చేపట్టారో వాళ్ళల్లో అయితే ఖచ్చితంగా ఆందోళన ఉంది అని చెప్పి చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితి రావాలి అని చెప్పి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కోరుకుంది. అందుకే ఇప్పుడు టాలీవుడ్ని దారిలోకి తెచ్చుకునే దానికే ఇలాంటి హడావుడి చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేది మరొక వాదనగా కూడా ఉంది. సో కబ్జాలపైన గతంలో కేసీఆర్ హడావుడి చేసింది అందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత అయ్యప్ప సొసైటీ దగ్గర నుంచి ఆక్రమణల తొలగింపును ప్రారంభించారు. ఆ తర్వాత రియల్ ఎస్టేట్లు వాళ్ళు అలాగే బిల్డర్లు లైజనింగ్ చేసుకున్నారు. లైజనింగ్కి కిక్ బ్యాక్స్ వెళ్ళిపోయాయి. దాంతో ఆక్రమణలు ఆగిపోయి ఆక్రమణల తొలగింపు అర్ధాంతరంగా ఆగిపోయింది. ఎక్కడ కూడా ఆక్రమణలు తొలగించడానికి కల్వకుంట్ల ఫ్యామిలీ ఆధీనంలో ఉన్న ప్రభుత్వం ముందుకు రాలేకపోయింది. పది సంవత్సరాల పాటు యథేచ్ఛగా కబ్జాలు కొనసాగాయి, ఆక్రమణలు కొనసాగాయి, అలాగే నిర్మాణాలు కూడా కొనసాగాయి. సో కల్వకుంట్ల ఫ్యామిలీ కబ్జా కోరలు కోరలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి చేతులు కలిపారు. సో హడావుడి చేసి కామ్ అయిపోయారు. ఆక్రమణ తొలగింపు విషయంలో కూల్చి కూల్చివేతల వరకు టీఆర్ఎస్ సర్కార్ ఎప్పుడు కూడా వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల మినహా చెప్పుకోదగ్గ కూల్చివేతలు ఎక్కడ కూడా లేవు. దానికి కారణం కిక్ బ్యాక్సే అనేటువంటిది కూడా వినిపిస్తుంది. సో కేసీఆర్ చేయలేనటువంటి పనిని ఇప్పుడు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నారు. అందుకే శభాష్ రేవంత్ రెడ్డి అంటున్నారు కొంతమంది. కాదు కాదు, రేవంత్ రెడ్డి కిక్ బ్యాక్స్ కోసమే రాబోయేటువంటి రోజుల్లో మహారాష్ట్ర, జార్ఖండ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ నాలుగు చోట్ల జరిగేటువంటి ఎన్నికలకి కిక్ బ్యాక్స్ పంపించడానికి రేవంత్ రెడ్డి వేసినటువంటి మాస్టర్ ప్లాన్ అంటూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. ఇలాంటి ఆరోపణలు నడుమ కూల్చివేతలు కొనసాగుతూ ఉన్నాయి. n convention కూల్చివేతతోటి ఒక్కసారిగా కబ్జా కోరుల్లో ఆందోళన మొదలైంది. సో రేవంత్ రెడ్డి చెప్పాడంటే చేస్తాడు అనేటువంటి టాక్ కూడా వెళ్ళిపోయింది. సో n convention ఎందుకు కూల్చారు అని అంటే కబ్జాకోర్లు, ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక బలమైనటువంటి సంకేతాన్ని పంపించడానికి మాత్రమే రేవంత్ రెడ్డి n convention కూల్చారని చెప్పి చెప్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ, అలాగే హైడ్రా కూడా అలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే కాదు కాదు, దీని వెనుక ఖచ్చితంగా కిక్ బ్యాక్ల వ్యవహారం ఉంది అనేటువంటి మరొక వర్షన్ వినిపిస్తుంది. సినీ పరిశ్రమను దారిలోకి తీసుకొచ్చుకోవడానికి రేవంత్ రెడ్డి ఇలాంటి స్కెచ్ వేశారనేది మరొక వర్షన్ వినిపిస్తుంది. కారణం ఏదైనప్పటికీ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం మాత్రం పులి మీద స్వారీ చేస్తూ ఉన్నారు, స్వారీ చేస్తున్నట్టు కనిపిస్తుంది అని చెప్పి మాత్రం చెప్పొచ్చు. సో దాని మీద నుంచి దిగితే మాత్రం ఆయన్ని మింగేసేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి ఇప్పుడు ఆక్రమణదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేవంత్ రెడ్డిని గద్దె దించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నం ఎంత దూరమైనా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఆక్రమణలను కూల్చివేస్తారా లేదంటే అర్ధాంతరంగా దానికి ఫుల్ స్టాప్ పెడతారా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.